పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి నియోజకవర్గం శనివారం షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో బస్టాండ్ సమీపంలో నిర్వహించిన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష, అదనపు కలెక్టర్ డి వేణుతో కలిసి పాల్గొన్నారు. బస్టాండ్ సమీపంలో గల డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి సభా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన జగ్జీవన్ రామ్ చిత్రపటానికి జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, ఉన్నతాధికారులు, వివిధ సంఘాల ప్రతినిధులు పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం జిల్లా కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష మాట్లాడుతూ,
లీడర్స్ అనమాట. సో అందులో బాబు జగ్జీవన్ రామ్ played a crucial part అనమాట. అదే కాకుండా ఇన్ఫాక్ట్ నైన్టీన్ సెవెంటీ వన్లో ఇండియా పాకిస్తాన్ వార్ లేకపోతే బంగ్లాదేశ్ సపరేట్ అయినప్పుడు కూడా ఆ వార్లో prime defence ministry was with him only అన్నట్టు. సో ఆ కీ మూమెంట్స్లో రైల్వేస్ అయినా కానీ, నైన్టీన్ సిక్స్టీ సిక్స్టీస్లో లైవ్ రైల్వేస్ అయినా కానీ, లేకపోతే అగ్రికల్చర్ అయినా కానీ, లేకపోతే డిఫెన్స్ అయినా కానీ, కీ మూమెంట్లో it was Babu Jagjivan Ram. తను అక్కడ ఉండి he led from front అనమాట. So it is once again అతని గ్రేట్ వర్క్ని గుర్తు చేసుకుంటూ, ఫ్రమ్ his entire life మనం ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్ తీసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. And one small request, generally మనం ఫైట్ చేస్తుంటాము, లేకపోతే మన హక్కుల కోసం ఫైట్ చేస్తుంటాం.
ఈ కార్యక్రమంలో ముప్పైవ డివిజన్ అధ్యక్షుడు పంజాల ఆంజనేయులు, Bodakunta Rajitha, బొంత వెంకటేష్, దాసరి దుర్గరాజ్ తదితరులు పాల్గొన్నారు.
What we Ambedkar కానీ లేకపోతే బాబు జగ్జీవన్ కానీ వీళ్ళందరూ గ్రేట్ లీడర్స్ అవ్వడానికి మన ప్రైమరీ థింగ్ ఏంటంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళు చదువుకున్నారు అండ్ వాళ్ళతో వాళ్ళని చదివించారనమాట. We request all leaders, ఇక్కడికి వచ్చిన లీడర్స్ అందరినీ we request ఏంటంటే not just fighting, మనతో పాటు మీ పిల్లల్ని కానీ మీ పిల్లలతో పక్కన ఉన్న వాళ్ళని కానీ చదివించండి. వాళ్ళు ఒక్కరిని చదివిస్తే చదివి వాళ్ళ ప్రయోజనం అయితే అట్లీస్ట్ టెన్ ఫిఫ్టీన్ పీపుల్కి మనం లేకపోయినా కానీ వాళ్ళకి ముందుకు తెస్తారు. That is small request, earnest request from my side. మీ దగ్గర మీరు మనం చేస్తున్న పనితో పాటు వాటి మీద కూడా కొంత దృష్టి పెట్టండి అని రిక్వెస్ట్ చేస్తాను. అండ్ మళ్ళీ ఒకసారి నా ఈ ఈవెంట్కి నన్ను ఇన్వైట్ చేసి బాగా సక్సెస్ చేసినందుకు thank you very much.
ఈ కార్యక్రమంలో market committee chairman Swaroopa, revenue division అధికారులు బి గంగయ్య, సురేష్, టీఎన్జీఓ అధ్యక్షులు బొంకూరి శంకర్, జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి అధికారి వినోద్ కుమార్, ఎస్సీ, బీసీ, ఎస్టీ సంఘ వివిధ సంఘాల నాయకులు, ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, ఉద్యోగులు, అన్ని వర్గాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.